ఈ భారతదేశంలో పెద్ద పదవుల్ని ఈ సామాజిక వర్గాలు కట్టుబెట్టి ఈ సామాజిక వర్గాల ఉన్నతే నా లక్ష్యం అంటూ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న ఈ పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం నడుస్తున్న తీరు ఎట్లా ఉందో మన సోదరులే చెప్తా ఉన్నారు. ప్రత్యేకించి నేను ఎస్సీ సామాజిక వర్గాలకి ఏమో చేస్తున్నామని చెప్తున్న ఈ ప్రభుత్వంలో ఎస్సీల కోసం ఏమిస్తున్నారు, ప్రత్యేకించి ఎస్సీలకు ఇస్తున్న పథకాలు ఏమిటో చెప్పమని ఆ సామాజిక వర్గ సోదర సోదరీమణులు అడుగుతా ఉన్నారు. అది వాస్తవం. ఎందుకంటే ఈ రోజు ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, ఒక సామాజిక పెన్షన్స్ కానీ, అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు కానీ, అమ్మఒడి కానీ, ఇలాంటి ఏ పథకాలు కూడా ఈ సమాజంలో అన్ని వర్గాలకు అందిస్తున్నదే ఈ ఎస్సీ సామాజిక వర్గానికి అందిస్తున్నారు తప్ప ప్రత్యేకించి అందిస్తున్న పథకమే లేదనేది చెప్పి ఈరోజు అందరూ ఆలోచిస్తా ఉన్నారు. అందుకే మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపడితేనే ఎస్సీ సామాజిక వర్గాలకి ఎంతో మేలు జరుగుతా ఉంది. మీరు ఆలోచించాలి. గతంలో అంబేద్కర్ విదేశీ విద్యా విధానం ద్వారా ప్రతి వ్యక్తి బయటకు వెళ్తే విద్యార్థులు 10 లక్షల రూపాయలు ఉచితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు అందిస్తే ఈ రోజు ఆ పథకాన్ని మూలవేశారు. అదేవిధంగా ఎస్సీలకు ఇచ్చిన పథకాలు ఏవి కూడా ఈ రోజు ఈ ప్రభుత్వం ప్రత్యేకించి ఎస్సీ సామాజిక వర్గాలకు అందించడం లేదని చెప్పి ఈ రోజు ఎస్సీ సామాజిక వర్గాలందరూ ఆలోచిస్తా ఉన్నారు. అందుకే తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలి, ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారాన్ని చేపట్టాలని చెప్పి ఈ అందరూ ఆలోచిస్తా ఉన్నారు. అదే సందర్భంలో మరి దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు ఆయన ప్రజాసేవ చేయాలనే ఆకాంక్ష, ఆలోచన నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు కరణం వాసుదేవరావు గారు, ప్రముఖ న్యాయవాది, వారిని మాట్లాడవలసిందిగా క్లుప్తంగా.
ప్రజావేదిక ద్వారా దగ్గుమళ్ళ ప్రసాదరావు గారు ఈ వేదిక బాపట్ల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీలో ఉన్న 7 నియోజకవర్గాల యొక్క ప్రతినిధులు, ప్రజలందరికీ కూడా నా ముందుగా నమస్కారాలు. ఉన్న పరిస్థితులు మొత్తం కూడా మన ముందు వారు అందరూ వివరించారు. ప్రస్తుతం మన ముందున్నది మన మిత్రుడు, ప్రజాసేవకుడు, ప్రజాదక్షకుడైన దగ్గుమళ్ళ ప్రసాదరావు గారిని మన యొక్క ఆశీస్సులన్నీ కూడా అతనికి ఇచ్చి గెలిపించి మన యొక్క ఈ సైకో పాలన నుంచి తప్పించి మన ఆశయాల్ని అనుకూలంగా చేసుకోవడం కొరకు ఎన్నుకోవలసిందిగా, మీ యొక్క ఆశీర్వాదాలని ఇవ్వాల్సిందిగా ఈ 7 నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు జీవి సుబ్బారావు గారు, ఇండియన్ అథ్లెటిక్స్ టీమ్ కోచ్, వారిని ఇచ్చేసి బొకే అందించవలసిందిగా ప్రసాదరావు గారికి ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు.